Yellareddy మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్న సూపరింటెండెంట్ పి రవీందర్ శుక్రవారం పదవి విరమణ పొందారు. సందర్భంగా కార్యాలయంలో ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో ఎంపీపీ మాధవి బాలరాజ్ గౌడ్ మాట్లాడుతూ ఉద్యోగం చేస్తున్న ప్రతి ఒక్క ఉద్యోగికి పదవి విరమణ సహజమని అన్నారు. 36 ఏళ్ల పాటు వివిధ ప్రాంతాల్లో జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం చేసి పదోన్నతిపై 2021లో ఎల్లారెడ్డి ఎంపీడీఓ కార్యాలయ సూపరింటెండెంట్గా విధులు నిర్వహించి పదవి విరమణ పొందిన రవీందర్ సేవలను కొనియాడారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయం తరఫున ఎంపీపీ, ఎంపీడీఓ లక్ష్మి, ఎంపీఓ ప్రకాష్లు శాలువా కప్పి పూలమాలలతో రవీందర్ దంపతులకు సన్మానం చేశారు. కార్యక్రమంలో ZPTC Usha Goud, MPP, MPDO, MPO, ATO Suresh, MEO Venkatesham, panchayat కార్యదర్శులు, ఈజీఎస్ సిబ్బంది, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.